పెళ్లి చేసుకునే ఆలోచన లేదని నాకు అర్థమైంది ఇప్పుడు. పెళ్లి చేసుకునే ఆలోచన లేదని నాకు అర్థమైంది ఇప్పుడు.
నువ్వు అర్థం చేసుకున్నట్టుగా మీ ఫాదర్ వాళ్ళు అర్థం చేసుకోరు కదా. నువ్వు అర్థం చేసుకున్నట్టుగా మీ ఫాదర్ వాళ్ళు అర్థం చేసుకోరు కదా. నీకోసం నేను ఎన్ని మెట్లైనా దిగొస్తాను. నీకోసం నేను ఎన్ని మెట్లైనా దిగొస్తాను.
ఇచ్చా నీకో మాట అందరొప్పు.
ఏడవకురా ప్లీజ్, నిన్నాను కదా. ఏడవకురా ప్లీజ్, నిన్నాను కదా. ఇలాంటి ఒక శారీ కొనగలనా నేను చెప్పు? ఇలాంటి ఒక శారీ కొనగలనా నేను చెప్పు?
నేను వచ్చేస్తాను ఇంటి నుంచి, మనం వెళ్ళిపోదాం. నేను వచ్చేస్తాను ఇంటి నుంచి, మనం వెళ్ళిపోదాం.
నువ్వు లేకుండా నేను ఉండలేను కదా, అర్థం చేసుకో. నువ్వు లేకుండా నేను ఉండలేను కదా, అర్థం చేసుకో. నా కోసమే మన కోసం ఎలాగైనా కొంచెం మీ డాడీని రిక్వెస్ట్ చేయి.
2 years నుంచి చేస్తూనే ఉన్నాను కదా.
నేను త్వరలోనే వచ్చి మీ డాడీతో నేను మాట్లాడతాను. ప్లీజ్ రా, ప్లీజ్. నా బంగారం కదా, అర్థం చేసుకో ఒకసారి. నా బంగారం కదా, అర్థం చేసుకో ఒకసారి.
నా బంగారు కూన నా
అసలు జాబ్ అయినా ట్రై చేస్తున్నావా లేదా?
నేను ట్రై చేస్తున్నా, చాలా జాబులు లేదు, చాలా ఆఫీసులు తిరుగుతున్నా, అటు వెళ్తున్నా, ఇటు అన్నీ తిరిగి నేను వచ్చేసరికి ఏది సెట్ అవ్వట్లేదు.
ఏం చేస్తున్నావు? ఫ్రెండ్స్తో తిరగడమా? నేను చూస్తూనే ఉన్నాను నీ స్టేటస్, సరదాగా ఫ్రెండ్స్తో తిరుగుతున్నావు, సినిమాలకు షికార్లకి.
అవన్నీ interviews అయిపోయిన తర్వాత పెట్టుకుంటున్నాను రా నేను. బంగారం నా బుచ్చిగా, I love you రా.
ఇదంతా కాదు, నేను ఒక 1 వీక్ మాత్రం చూస్తాను, ట్రై చేస్తాను. ఇక మీదట నా వల్ల కాదు, నీతో వచ్చేస్తాను నేను, నీతో వచ్చేస్తాను నేను.
అలా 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 అనకరా. నీకు జాబ్ లేకుండా నిన్ను వెళ్ళిపోయి నిన్ను నేను ఎలా పోషించగలను చెప్పు?
మనం ఎక్కడికైనా వెళ్ళిపోదాము.
అక్కడ నాకు ఎంత స్టోర్స్ ఉండాలి కదా నేను చూసుకోవడానికి.
రాహుల్, నీకు ఎలా చెప్పాలి నాకు అర్థం కావట్లేదు. రాహుల్, నీకు ఎలా చెప్పాలి నాకు అర్థం కావట్లేదు.
ప్లీజ్ రా బంగారం, నా కోసం మన కోసం ఆలోచించరా. మంచిగా నేను మంచి జాబ్ తెచ్చుకొని నేను పెళ్లి చేసుకొని ఒక మంచి ఫ్యామిలీని ఊహించుకున్నాను రా నీతో. ఇద్దరు పిల్లలకంటూ మనకంటూ ఓన్ హౌస్ అంటూ మంచిగా ఉందాం అనుకుంటున్నాను.
మరి ఇంకేంటి రాహుల్, నేను వచ్చేస్తాను ఇంటి నుంచి, మనం వెళ్ళిపోదాం. నేను వచ్చేస్తాను ఇంటి నుంచి, మనం వెళ్ళిపోదాం. ఎక్కడికైనా వెళ్ళిపోయి హ్యాపీగా బ్రతుకుతాం.
వెళ్ళిపోదాం, కానీ జాబ్ రావాలి కదా, దానికైనా జాబ్ ఉండాలి కదా. ఇప్పుడు ఎక్కడికైనా వెళ్ళి నీకు ఇలాంటి ఒక శారీ కొనగలనా నేను చెప్పు? ఇలాంటి ఒక శారీ కొనగలనా నేను చెప్పు? నాకంటూ నేనే మా ఇంట్లో వాళ్ళ మీద ఇప్పుడు ప్రస్తుతానికి ఆధారపడి ఉంటున్నా. నేను తీసుకొని వెళ్ళి నేను ఎలా చెప్పు? ప్లీజ్ భూవి, అర్థం చేసుకో ఒకసారి. ఏడవకురా ప్లీజ్, నిన్నాను కదా.
ఏడవకురా ప్లీజ్, నేనున్నాను కదా. మీ డాడీతో వచ్చి మాట్లాడతా, సరేనా?
ఎప్పుడు?
నేను కొన్ని రోజులు ఒక 2 months manage చేయి. ఈ 2 monthsలో వచ్చి మీ డాడీని మాట్లాడి.
నీకు అర్థం కావట్లేదు రాహుల్, నేను 2 years నుంచి మేనేజ్ చేస్తూనే ఉన్నాను కదా.
అవును కాదంటలేదు, నేను ఈసారి నుంచి ఇంకా గట్టిగా ట్రై చేస్తా జాబ్ కోసం. నా కోసం రా, నేనంటే ఇష్టం ఉంది కదా, నేనంటే ఇష్టం ఉంది కదా.
నీకుందా అసలు?
నాకు నువ్వు అంటే ప్రాణమే నిజంగా. నీకు తెలియదా నువ్వు అసలు ఏం క్వశ్చన్ అడుగుతున్నావు? నిన్ను ఎంతగా చూసుకున్నాను,
అదేదో వచ్చి మా వాళ్ళతో మాట్లాడవచ్చు కదా.
ఎంతోమంది వచ్చి నాకు ప్రపోజ్ చేసినా నేను వెళ్ళే ఉన్నా చెప్పు. నువ్వు ఉన్నావనేగా చెప్పి నీ కోసం ఆగిపోయా. ప్లీజ్ ప్లీజ్, నేను వచ్చి మాట్లాడతాను, సరేనా? ఏదో ఒక రోజు ఖచ్చితంగా మన ఇద్దరం పెళ్లి చేసుకుంటాం రా. ఇప్పుడు తీసుకెళ్ళిపోయి నిన్ను ఎక్కడో పెట్టి ఇబ్బంది పెట్టాలని నాకు ఇష్టం లేదురా. నిన్ను మీ ఇంట్లో ఎలా అయితే చూసుకున్నారో రాణి లెక్క, నేను కూడా నిన్ను అలానే చూసుకుంటా ప్రాణ లెక్క. నేను కూడా నిన్ను అలానే చూసుకుంటా ప్రాణ లెక్క. ప్లీజ్ రా.
లేదు రాహుల్, ఆల్రెడీ ఒక మ్యాచ్ వచ్చింది, అది డాడీ వాళ్ళకి నచ్చింది కూడా.
అలా అంటారు, ఏదో ఒకటి చెప్పు, వాడు బాగాలేదని ఏదో ఒకటి చెప్పు, కొంచెం మేనేజ్ చేయి.
నేను 2 years నుంచి చెప్తూనే ఉన్నాను, ఇంకెన్ని కథలు చెప్పాలి చెప్పు. ఇంకా నా వల్ల కావట్లేదు. ఈసారి నువ్వే ఏదో ఒకటి చేయాలి, లేకపోతే నాకు పెళ్ళి అయిపోతుంది, నీ ఇష్టం.
అలా అనకురా, నేను తట్టుకోలేను. నువ్వే నా ప్రాణం అనుకుంటున్నా, నువ్వే నా ప్రాణం అనుకుంటున్నా.
నా ప్రాణమా నా
అలా మాత్రం మాట్లాడక ఎప్పుడు కూడా, అర్థమవుతుందా? నేను వచ్చి మీ డాడీతో మాట్లాడతాను ఖచ్చితంగా. ఒక మంచి జాబ్ అంటూ తెచ్చుకొని
సరేరా, ఇప్పుడు మాట్లాడు డాడీతో.
ఇప్పుడు ఏం మాట్లాడను, ఇప్పుడు ఏం మాట్లాడను చెప్పు.
ఇప్పటి వరకు నాతో చెప్పినవన్నీ డాడీతో చెప్పు.
అలా చెప్తే మీ డాడీ ఒప్పుకుంటారా?
ఒప్పించే ప్రయత్నం చేయొచ్చు కదా, నువ్వు ప్రయత్నం చేయకుండా ఇలా మాట్లాడితే ఎలా చెప్పు.
సరే, నీకోసం వస్తాను, కానీ అక్కడ మీ డాడీ ఎలా అన్నా ఏమంటే అట్టయినా నువ్వు కూల్గా ఉండు, నేను కూల్గా ఉంటాను. ఇద్దరం కలిసి మీ డాడీ గారిని ఒప్పించుకుందాం, ఓకేనా? సరే,
సరే, డాడీ ఏమన్నా కోపంలో పట్టించుకోవద్దు, నా కోసం ప్లీజ్.
నేను పట్టించుకోను. నీకోసం నేను ఎన్ని మెట్లైనా దిగొస్తాను, నీకోసం నేను ఎన్ని మెట్లైనా దిగొస్తాను.
ఇచ్చా నీకో మాట అందరూ.
నా కోసం నువ్వు ఉండు చాలు, నేనేం కోపం, సరేనా?
కోప్పడొద్దు.
వెళ్ళి మాట్లాడదాం, ఓకేనా? సరే.
సరే పద.